స్వాగతం. టేకులపల్లి మండలంలో పీఎస్సీఎస్ చైర్మన్ గా ఉంటూ లక్కినేని సురేందర్ నకిలీ విత్తనాలను రైతులకు విక్రయించి పట్టుపడితే దానికి కాంగ్రెస్ పార్టీ రాజకీయ కారణాలు కారణం అంటూ మాజీ ఎమ్మెల్యేలు రేగా కాంతారావు, హరిప్రియ చెప్పడం రైతు వ్యతిరేక విధానంగా ఉందని టౌన్ అధ్యక్షుడు దొడ్డ దానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, ఇల్లందు పీఎస్సీఎస్ చైర్మన్ మెట్టెల కృష్ణ తెలిపారు. ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ గతంలోనే సురేందర్ పై ట్రైకార్ రుణానికి సంబంధించి గత ప్రభుత్వం హయాంలో కేసు నమోదు అయిన విషయం గుర్తించాలన్నారు. కేసీఆర్ పాలనలోనే నకిలీ విత్తనాలపై పీడీ యాక్ట్ చేయాలని వచ్చిన విషయం నాయకులకు తెలియదా అని ప్రశ్నించారు. తమ నాయకుడు కోరం కనకయ్యపై కాంగ్రెస్ పార్టీపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని, నకిలీ విత్తనాల దొంగకు మద్దతు ఇస్తూ బీఆర్ఎస్ పార్టీ రాజకీయ సిద్ధాంతం చేస్తుందన్నారు. కార్యక్రమంలో టౌన్ కార్యదర్శి జాఫర్, మండల కార్యదర్శి ఆర్ఎం కిరణ్, మహిళా టౌన్ అధ్యక్షురాలు స్వరూప, బొల్లా సూర్యం, ఎదలపల్లి అనసూయ, సుదర్శన్ కోరి, నవీన్, మాజీ సర్పంచ్ స్వాతి, తాటి భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్షాలు మరి ఏవో రద్దంతం చేయాలని చూస్తున్నాయి. దానితో పాటు రైతు బంధు, రైతు బీమా, దీంతో పాటు మరి రుణమాఫీ ఒకటి. ఎందుకంటే గతంలో ఈ రైతులందరికీ రుణాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రతి ఒక్క రైతుకి పానీ నకలు నకల మీద ప్రతి ఒక్కరికి రుణాలు ఇచ్చింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. ఆ రుణాలను ఇవాళ మాఫీ చేస్తూ ఎంతైతే రైతుకు మాఫీ అయిందో మళ్ళీ ఆ డబ్బులు తక్షణమే రైతులకు అందిస్తూ, దానితో పాటు మా సొసైటీలో రుణమాఫీ అయిన డబ్బులు ఇస్తూ దానికి తోడుగా అదనంగా పెంచి కూడా మరి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇల్లందు సొసైటీలో దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు మరి మాఫీ జరిగింది. ఆ మాఫీ జరిగిన డబ్బులు రైతులకు ఇచ్చేశాం. దానితో పాటు అదనంగా కూడా ఇస్తున్నాం. రైతులు చాలా సంతోషం సంతోషంగా ఉన్నారు. మరి మన మండలంలో దగ్గర దగ్గర రుణమాఫీ యాభై ఆరు నుంచి అరవై లక్ష అరవై కోట్ల రూపాయలు మరి రుణమాఫీ జరిగింది. మరి ఇంత ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇన్ని రకాల సాయం చేస్తుంటే మరి అపోజిషన్ పార్టీలు ఓర్వలేక ఏదో బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నాయి. అది సరికాదు. మరి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి నేను కోరుకుంటూ,
కేవలం నకిలీ విత్తనాల దొంగకి మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ మీద రాద్ధాంతం తెలియజేస్తుంది. ఆయన ఒక పిఎస్సి చైర్మన్ అయి ఉండి నకిలీ విత్తనాలను డిస్ట్రిబ్యూటర్ తీసుకొని రైతులను మోసం చేసిన వ్యక్తికి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఏమైనా ఉందా? అది వాళ్ళు అనుభవం ఉన్న శాసనసభ్యులు వాళ్ళు తెలుసుకోవాలి. మరియు కేసుల విషయానికి వచ్చేటప్పటికీ కేసులు అనేటివి తెలియపరిచింది ప్రజలకి, మోసం చేసింది వాళ్ళు.
మా పార్టీ కానీ మా నాయకుడు కానీ ఎవరు కూడా వ్యక్తిగతంగా ఎవరి మీద కూడా కేసు పెట్టలేదు. ఇదే సురేందర్ మీద ఒక ఎస్టీ ట్రైకార్ లోన్ తీసుకుంటే ఆ వ్యక్తితో కేసు పెట్టి ఏడిపించింది ఎవరు? ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు తెలియదా? పోనీ లక్కినేని సురేందర్కి తెలియదా? అది ఆలోచించాలి. మేము కాంగ్రెస్ పార్టీ అది ఇది అని చెప్పంటారు. ఈ ఇద్దరు శాసనసభ్యులు గెలిచింది కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద కాదా? వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి ఈరోజు పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తులు వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తారు. అది ఒకటి ఆలోచించుకోవాలి ఇల్లందు ప్రజలు. ఈ లక్కినేని సురేందర్ అనే వ్యక్తి కేవలం పిఎస్సి చైర్మన్ గా ఉండి డబ్బుల కోసం ఆయన పార్టీలు మార్చిన విధంగా రంగులు మార్చి నకిలీ విత్తనాలు కేవలం కరప్షన్ కోసం, డబ్బు కోసం ఈ విత్తనాలు చేసి రైతులను మోసం చేస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందా? కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయనే ఒక అసెంబ్లీలో తీర్మానం చేసిండు, నకిలీ విత్తనాల కేసులో పీడీ యాక్ట్ పెట్టాలి అని. అది వాళ్ళకి తెలియదా వచ్చిన ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి? మేము అడిగేది ఏంటంటే, మీ నాయకుడు చేసిన తప్పుని మీరు కావాలని కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఉన్న నాయకుల మీద చెప్పడం బాగలే. ఆయన ఏదో పెద్ద లీడర్ అయినట్టు ఆయన చరిష్మా ఎప్పుడో పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోరం కనకయ్య గారికి సపోర్టుగా ఆయన ప్రచారం చేస్తే పదివేల ఓట్లు మైనస్. అదే రెండు వేల ఇరవై మూడులో ఆయన లేకుండా కోరం కనకయ్య గారి నాయకత్వంలో టేకులపల్లి మండలంలో ఎలక్షన్కి పోతే పదివేల ప్లస్ ఓటింగ్. ఎవరి చరిష్మా ఉన్నది? ఆయన మా పార్టీలకు వస్తా అని చెప్పన్నా కానీ కూడా మా నాయకత్వం తీసుకునేంత వీలు లేదు. ఆయన ఏదో లోపడేస్తే మేము టేకులపల్లి మండలంలో మా పార్టీ గెలుస్తుందని చెప్పనని ఇలాంటి చిల్లర మాటలు ఇవన్నీ బంద్ చేసుకుంటే బాగుంటది. నకిలీ విత్తనాల దొంగకి మీ పార్టీ రైతు వ్యతిరేకి అనేది ఈరోజు ఇల్లందు నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసే విధంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ గారు, రేగా కాంతారావు గారు వాళ్ళ పర్యటనే తెలియపరుస్తుంది, వీళ్ళు రైతు వ్యతిరేకులు అని చెప్పనని. నకిలీ విత్తనాల మీద కేసు పెడితే ఎస్టీ కేసు పెట్టారని చెప్పని వాళ్ళు మోసం చేసిందే గిరిజనులని. గిరిజనుల మీద మోసం జరిగినప్పుడు, గిరిజనుల మీద కేసు జరిగినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే కేసు ఫైల్ కదా.
ఆ తప్పును పెట్టుకొని మేమేదో బెదిరించి చెప్పిస్తున్నాం చెప్పి మా మీద నిందలు పెట్టడం, దయచేసి కాంగ్రెస్ పార్టీ మీద కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ, మా ఎమ్మెల్యే మా నాయకుడు కోరం కనకయ్య గారి మీద కానీ ఎటువంటి అబద్ధపు ప్రచారం చేయాలని చూస్తే చాలా సీరియస్ గా ఉంటుందని చెప్పని తెలియపరుస్తున్నాం.
మరి వాళ్ళ ఇద్దరు ఎమ్మెల్యేలు మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ప్రాజెక్టులు కూడా కట్టలేదనే దాని మీద మాట్లాడతాను. మరి మీరు నిజంగా అర్థం చేసుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తం కట్టింది కూడా కాంగ్రెస్ హయాంలోనే. ఏదైనా ఇలా కరెంటు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, విమానాశ్రయాలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైల్వే స్టేషన్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఓడరేవులు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏది జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగినాయి ఇవన్నీ కూడా. ఏదో మొన్నటికి మొన్న మీరు పది సంవత్సరాలు పరిపాలించారు, మీకు ప్రజలు సరైన బుద్ధి పది సంవత్సరాలే చెప్పడం జరిగింది. మరి స్థానిక సంస్థలలో మా సత్తేందో సాడతానని చెప్పడం జరిగింది మీరు. కానీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మీ సత్తా ఏందో తేలిపోయింది. అది ప్రజలందరికీ తెలుసు కాబట్టికే మిమ్మల్ని పక్కా పెట్టిన సంగతి కూడా అర్థం చేసుకోవాలి. మీరు పది సంవత్సరాలు ప్రజల్ని మోసం చేసిర్రు, భూ కబ్జాలు చేసిర్రు, భూదందాలు చేసిర్రు, సరిపోయినంత సంపాదించుకుర్రు, దోసుకున్నారు, దాచుకున్నారు, మీ ఇష్టరాజ్యంగా చేసిర్రు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలకు అండగుండే పార్టీ, రైతులకు అండగుండే పార్టీ, బీద ప్రజలకు అండగుండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏది జరిగినా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే న్యాయం జరిగిద్ది అనేది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ సత్తేందో ఖచ్చితంగా రేపు జరగబోయే సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికల్లో మా సత్యందో నిరూపిస్తాం, కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తాం ఈ సందర్భంగా మనవి చేస్తూ.
గతంలో ఎక్కడి నుంచి వచ్చాము మేము, ఏ పార్టీ నుంచి వచ్చాం, ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అయినాం, ఆ పార్టీ అనేది మాకు లేకపోతే మాకు ఈరోజు మనుగడే లేదు, అసలు గుర్తింపు అనేది లేదు కూడా మర్చిపోయి పినపాక మాజీ ఎమ్మెల్యే ఆయన రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచింది. ఇక్కడ హరిప్రియ నాయక్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే గతంలో గెలిచి కేవలం ఒక ఆరు నెలలు కూడా లేకుండానే అమ్ముడు పోయింది. అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పుడు ఎంతో తక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కష్టపడి గెలిపిస్తే మర్చిపోయి నువ్వు పార్టీకి అమ్ముడు పోయి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీని తిట్టే స్థాయికి వచ్చినావు అంటే నీ యొక్క నీతి ఏంటో అర్థమవుతా ఉంది. రేగా కాంతారావు గారు ఆయన గెలిచిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి ఆఫీస్ని, కార్యాలయాన్ని కూడా గుంజుకొని కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలనుకొని అక్కడ ఇసుక దందాలు కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి చరిత్ర అందరికీ తెలుసు. నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి ఇక్కడ తిట్టడం, కాంగ్రెస్ పార్టీ విషయంలో చులకన చేసి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు, మానుకుంటే మంచిది. ఇప్పటికైనా మీకు మిమ్మల్ని ఎంత దారుణంగా ప్రజలు ఓడగొట్టారో ఒకసారి గమనించుకోవాలి. మీరు మర్చిపోతా ఉన్నారు. ఇక్కడ హరిప్రియ నాయక్ గారు కూడా యాభై ఏడు వేల చిల్లర మెజారిటీతోటి పెద్దలు కోరం కనకయ్య గారిని గెలిపించింది. అంటే మీ మీద ఎంత వ్యతిరేకత ఉంది, మీరు చేసిన పనులు ఎలాంటి పనులు, ఎంత దారుణమైన పనులు అనేటివి మీరు మర్చిపోయారు. అవన్నీ కూడా గుర్తు తెచ్చుకోండి. మీకు ఇక్కడ అనవసరం, మీ టైం వేస్ట్ చేయడం కూడా వేస్ట్. ఇక్కడ రాబోయే రోజుల్లో మీరు గెలిచేది లేదు, మిమ్మల్ని ఎవరు ఆదరించేది కూడా లేదు. ఆ మీకున్నటువంటి కాలేజీలో స్కూల్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళిపోయి ఆ పని చేసుకోండి, మీకు బాగుంటుంది. మీ సమయాన్ని వృధా చేయొద్దనేసి ఒక మా యొక్క సలహా ఇస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు సమయాన్ని వృధా చేయకుండా మీరు ఆ పని చేసుకుంటే మంచిది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు చేసినటువంటి అన్యాయాలు, మోసాలు, అక్రమ దందాలు, భూదందాలు ప్రజలందరికీ కూడా గుర్తున్నాయి. మిమ్మల్ని అంత దారుణంగా ఓడగొట్టినారంటే మీరు ఒకసారి మళ్ళీ రిపీట్ చేసుకొని ఆలోచన చేయండి, మమ్మల్ని ఎందుకు ఇంతగానో ఓడగొట్టారు ప్రజలు అనేది. మీరు ఇక్కడ వచ్చి ఏదో కాంగ్రెస్ పార్టీని తిట్టంగానే మీకు ఏదో వస్తుందని చెప్పుకుంటే అది పొరపాటు.